అందరికీ నమస్కారం. కథలోకి వెళ్లే ముందు మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకునే వాళ్ళు ఎవరైనా ఉంటే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. ట్రైన్ బయలుదేరటానికి సిద్ధంగా ఉంది. గార్డ్ విజిల్ వినబడింది. కిందకి దిగిన వాళ్ళు కంగారుగా ఎక్కుతున్నారు. చివరి వేడుకోలు ఇస్తున్నారు కొందరు. అప్పుడు ఎక్కువగా వినపడ్డ మాట జాగ్రత్త. ఏదో తలుచుకుని నవ్వుతుంది పార్వతి. ఏమిటి నవ్వొస్తుంది అంతగా? నాకు చెప్పు, నేను కూడా నవ్వుతాను అన్నాడు భాస్కర్, ఆమె భర్త. పక్కనే ఓ పాప అప్పటిదాకా అల్లరి చేసి నిద్రపోతున్నది. ఆ పాప పార్వతీ భాస్కర్ల సంతానం. పేరు పద్మిని, పప్పి అని పిలుస్తారు. ఏమీ లేదు, మేము చదువుకునే రోజుల్లో ఇలాగే బొటానికల్ టూర్ వెళ్ళాం. అప్పుడు మంచినీళ్లు పట్టుకుందామని కిందకి దిగా. వాటర్ పెట్టుకునేలోగా బండి కదిలింది. అప్పుడు చూడండి వణికిపోయా. లోపల నా ఫ్రెండ్స్ పార్వతీ రావే రావే బండి కదులుతుంది అని కేకలు. ఎలాగో ఎక్కాను, ఎవరో చేయందిస్తే. అప్పుడు నేను పడ్డ యాతన గుర్తొచ్చి నవ్వు వచ్చింది అన్నది పార్వతి. అంత పిరికిది ఎందుకు దిగిందో ఆ అమ్మాయి గారు, పైగా నవ్వుకోవడం ఒకటి అన్నాడు భాస్కర్. నేనేం పిరికిదాన్ని కాదు, అలా అయితే దిగుతానా ఏంటి? గార్డు విజిల్ వేస్తాడని అనుకోలే అంది పార్వతి. ఇంతలో కంపార్ట్మెంట్లోకి ఒక మధ్య వయసు వ్యక్తి వచ్చాడు. వీళ్ళెదురుగా ఖాళీ ఉంటే కూర్చున్నాడు. కాసేపు అలాగే పార్వతి వంక చూశాడు. మరి కాసేపు మౌనంగా ఉన్నాడు. వెంటనే అతని మనసులో కదిలిన భావం, ఆ రోజు తన్ని అంత మాట అన్నది, దానికి ప్రతి ఇప్పుడు తీర్చుకోవాలి. నేను మదం పట్టిన జంతువునా? ఇప్పుడు నా మాటలకు బేజారెత్తి మొగుడు వంక చూస్తూ వణికిపోవాలి. మీరు పార్వతి కదా, నేను గుర్తున్నానా లేదో ప్రకాష్ అన్నాడు. కాసేపు అతన్నే చూసింది. అవును, వీడు ప్రకాష్, బాగా మారిపోయాడు. అప్పుడు అల్ట్రా మోడర్న్ ఫ్యాషన్ బాయ్ అనుకునేవాళ్లం, రంగుల విషపు సర్పం అనుకోలేదు. ఇప్పుడు బొజ్జ వచ్చింది, మొహం తాగుపోతు మొహంలా ఉబ్బింది. ప్రకాష్, అవును బాగా మారిపోయారు. ఏం చేస్తున్నారు అంటూ భర్త వంక తిరిగి, ఈయన ప్రకాష్, నా క్లాస్మేట్, కాలేజీలో మంచి నటుడు. ఈయన వేసే నాటకాలకు కాలేజీలో పడి సచ్చేవాళ్లు. ఈయన మా ఆయన భాస్కర్, క్లాత్ బిజినెస్ చేస్తుంటారు అని పరిచయం చేసింది. భాస్కర్ హలో అని ఊరుకున్నాడు. వైజాగ్లోనే ఇంజనీరింగ్ ఉద్యోగం. నెల్లూరు నుంచి మొన్నే ట్రాన్స్ఫర్ అయి ఈ మధ్యనే జాయిన్ అయ్యా. ఫ్యామిలీ మార్చలేదు ఇంకా. పార్వతి, నువ్వు పెద్దగా మారలేదు సుమా, అదే గ్లామర్ బాగా మెయింటైన్ చేస్తున్నావు. ఏవండోయ్ భాస్కర్ గారు, మీ ఆవిడ్ని పొగుడుతున్నందుకు ఏమనుకోవద్దు. ఈవిడా నేను ఆ రోజుల్లో మంచి ఫ్రెండ్స్లేండి అన్నాడు ప్రకాష్. మీ మిస్సెస్ రాలేదా మీతో అన్నది పార్వతి. ఏదో మాట్లాడాలి కాబట్టి ప్రకాష్తో. ఆవిడ నెల్లూరులో బోల్డ్ ఫ్రెండ్స్ ఆవిడికి, నేను ఇక్కడే ఉంటా, మీరు వస్తూ పోతూ ఉండండి అనేసింది. నెక్స్ట్ పిల్లల గురించి అడుగుతావేమో, పిల్లలు లేరు, ఆవిడికి ఆ భాగ్యం లేరని చెప్పేశారు డాక్టర్లు అన్నాడు ప్రకాష్. నీలాంటి వాడికి ఆ శాస్తి జరగాలే అనుకున్నది పార్వతి. మీ ఇద్దరి జంట బాగుంది భాస్కర్ గారు, మా పార్వతి మిమ్మల్ని ఎక్కడ పట్టిందో గాని నా దిష్టే తగిలేలా ఉంది అన్నాడు ప్రకాష్.
పట్టిందో అన్న మాట పార్వతికి కలుక్కుమని తగిలింది. ఏమనుకుంటున్నాడు ఇతను? నేనేం పట్టలేదు, నాకు ఆ కర్మ లేదు, ఈయనే నా వెంట పడ్డాడు, నాకిప్పుడు పెళ్లి వద్దు బాబు అంటే వదిలాడు కాదు అన్నది పార్వతి. ఇంతలో పప్పీ లేచి ఏడవటం మొదలుపెట్టింది. పార్వతి ఆ పిల్లని సముదాయిస్తూ కూర్చుంది. ఇక మాట్లాడే మూడు లేనట్టుంది అని ప్రకాష్ భాస్కర్తో పిచ్చాపాటి మొదలెట్టాడు. పార్వతి ఆ సంభాషణ గమనిస్తూ ఉంది. తన టాపిక్ తెస్తాడేమో అని. తేలేదు. Thank God. Vizag చేరాక భాస్కర్, నాకు కొత్త ఫ్రెండ్ దొరికారు, రేపు ఆదివారం లంచ్ చేయండి మా ఇంట్లో అని ప్రకాష్ని ఆహ్వానించాడు. ప్రకాష్ పార్వతి వంక చూశాడు. ఆమెలో ఏ ఎక్స్ప్రెషన్ లేదు. తల ఊపి ప్రకాష్ వెళ్ళిపోయాడు. విజయవాడ పెళ్లికి వెళ్ళి తిరిగి వచ్చి ఇల్లంతా సర్దుకుని బెడ్ మీద వాలింది పార్వతి. భర్త ఈ పెళ్లి దెబ్బకి వారం రోజులు షాప్ మూసేశా కదా అని బెంగపడుతూ వెళ్ళిపోయాడు. పిల్లని కాన్వెంట్లో దింపి వచ్చింది. ప్రశాంతంగా ఉన్న సరస్సులో రాయి పడ్డట్టు హాయిగా సాగుతున్న తన జీవితంలో ప్రకాష్ మళ్ళీ కనబడ్డాడు. ప్రకాష్ జ్ఞాపకాల సుడిగుండంలో పడిపోయింది పార్వతి. ప్రకాష్ చాలా చురుకైన యువకుడు ఆ రోజుల్లో. మంచి నటుడు. అతని అందం వల్ల ఆ రోజుల్లో అతన్ని పడేయాలని కాలేజీలో చాలామంది అమ్మాయిలు ట్రై చేస్తున్న సంగతి పార్వతికి తెలుసు. కానీ ఏ చెడ్డ పేరు అతని విషయంలో వినపడలేదు. కానీ అతను తనని తనకు తెలియకుండానే ఫాలో అవుతున్నాడని చాలా రోజుల దాకా తనకే తెలీదు. కాలేజీకి వచ్చేటప్పుడు ఒకరోజు ఇలాగే ఫాలో అవుతుండగా తాను అడిగేసింది, ఓయ్ మిస్టర్, ఎందుకు నా వెనకే వస్తున్నావు? భలేవారే, మనమిద్దరం పోయేది కాలేజీకే. మీరు ముందు నడుస్తున్నారు, నేను వెనుక. అదే నేను ముందు నడిచి మీరు వెనగ్గా వస్తే ఇదే మాట నేనంటే, ఏమండి నన్ను ఫాలో అవుతున్నారు అని ఎంత అసహ్యంగా ఉంటుంది చెప్పండి. లేదు, మీరు ఫాలో అవుతున్నారు, నన్నే చూస్తున్నారు అంది పార్వతి. ఓకే, మిమ్మల్నే ఫాలో అవుతున్నా, మిమ్మల్నే చూస్తున్నా. ఇది టెర్రరిస్ట్ యాక్టివిటీ కాదుగా, కేసు పెడతారా ఏంటి? అయినా ఇంత అందంగా ఎవరుండమన్నారు మిమ్మల్ని? మగపిల్లలు వయసు రాగానే మొదలుపెట్టేది అందాలనే కదా అన్నాడు ప్రకాష్. బుద్ధి లేదు మీకు అంటూ తల తిప్పేసి వెళ్ళిపోయింది పార్వతి. తర్వాత చానాళ్ల పాటు ప్రకాష్ తన వెనక కనబడలేదు. ఇప్పుడు పార్వతి అతని అదృశ్యం గురించి ఆలోచిస్తుంది. నేస్తురాలని అడిగింది, ఆ నాటకాల వాడు కాలేజీకి రావటం లేదా ఏమిటి అని. లేదే, వస్తున్నాడు రోజు. ఏదైనా పని ఉందేమో. ఈ బి సరోజాదేవిని ఫాలో కావటంలే, చెప్తాంలే అని ఆట పట్టించారు వాళ్ళు. ఒసే మీ పని అంటూ వాళ్ళ మీదకి ఎగబడింది పార్వతి. ఆమె కళ్ళు అతని కోసం వెతుకుతూనే ఉన్నాయి. ఉబికి వస్తున్న యవనం అతని స్నేహాన్ని ఆశించి వెంటాడేలా చేస్తుంది. ఇలా నెల రోజులు గడిచింది. ఇది ప్రకాష్ స్ట్రాటజీ అని పార్వతికి తెలీదు. ఒకనాడు పార్కులో కనబడ్డాడు. దగ్గరికి వెళ్ళి అడిగింది, ఏం మాయరోగం వచ్చింది, ఈ మధ్య కనబడటం లేదు అని వెటకారంగా అడిగింది. అదే మీతో తంట. వెనక పడితే ఫాలో అంటారు, పడకపోతే మాయరోగం అంటారు. మగజన్మ ఎంత పాపం చేస్తే వస్తుందో అన్నాడు ప్రకాష్. ఆడపిల్ల కాదంటే అవునని తెలీదా? ఇంత చంపుకు తినాలా? బయటపడింది పార్వతి. అమ్మయ్య, దారిలోకి వచ్చింది పిల్ల అనుకున్నాడు ప్రకాష్. ఆ రోజు నుంచి అన్ని పార్కులు వాళ్లవే, అన్ని సినిమా హాళ్ళు వాళ్లవే. స్త్రీ పురుషులు ఒకరి ఆకర్షణలో ఒకరు పడ్డాక లోకం కనిపించదు ఇక. అలాగే ప్రకాష్ పార్వతిల ప్రేమ ముదిరి పాకాన పడింది. ఆ రోజు సినిమాకి వెళ్దామనుకున్నారు. ప్రకాష్ కావాలని అంతగా జనం ఉండని సినిమాకి తీసుకెళ్లాడు పార్వతిని.
ఏదైనా కొత్త సినిమాకి పోదాం అన్నది పార్వతి. మనం సినిమా చూడటానికి పోతున్నామా? ఆ సాకుతో కాస్త హాయిగా ఓ మూల సీట్లలో కూర్చుని కబుర్లు చెప్పుకోవచ్చు అని వెళ్తున్నాం అన్నాడు ప్రకాష్. నిజంగానే ఆ సినిమాకి జనం లేరు. పై వరుస సీట్లకి వెళ్ళి ఓ కార్నర్లో కూర్చున్నారు ప్రకాష్, పార్వతి. సినిమా స్టార్ట్ అయిన 10 నిమిషాలకే ప్రకాష్ చిలిపి పనులు మొదలుపెట్టాడు. ఆమె వద్దు ఇక్కడ ఏంటి అంటున్నా వినలేదు. భుజం చుట్టూ చెయ్యి, ఆమె జాకెట్లో చెయ్యి వేసి స్తనాలను ఒత్తసాగాడు. ఆమెకి ఎప్పుడూ లేని ప్రకంపనలు కలిగాయి. భయం వేసింది. ఏంటి ప్రకాష్ ఇలా చేస్తున్నావు? నాకు బాగోలేదు, వెళ్ళిపోదాం పద అంటున్నది. ఏమిటి ఇక్కడ ఈ పనులు అంటూ అతని చేతి మీద గిచ్చింది. సరే వెళ్దాం పద అని ప్రకాష్ లేచి ఆమెను తీసుకుని బయటకు వచ్చాడు. నా రూమ్కి వెళ్దాం అన్నాడు. ఆమె కాదనే స్థితిలో లేదు. ప్రకాష్ చేసిన నిర్వాకానికి ఆమె దేహం ఏదో కావాలంటున్నది. వయసు మాయ కమ్మేసింది. ఆ రోజు ప్రకాష్ తన ప్లాన్ విజయవంతంగా పూర్తి చేసుకున్నాడు. పార్వతీ కన్యత్వం భగ్నం చేసి శీలం పోయిన స్త్రీగా మిగిల్చాడు. తర్వాత తప్పించుకుని తిరగసాగాడు. ఎన్నిసార్లు పార్వతి కలవాలని ప్రయత్నించినా కలవలేదు, మాట్లాడలేదు. ఒకసారి ఫోన్లో కలిసి, ఏమిటి పార్వతి నీ బాధ? ఏదో సరదా పడ్డాం, కలిసాం, నేను ఎంజాయ్ చేశా, నువ్వు ఎంజాయ్ చేసావు, ఇక దాన్ని మర్చిపోవాలి. ఏ కాలంలో ఉన్నావు? ఏంటి మానం పోయిందా? పెళ్లి చేసుకోవాలా? మానం పోవడం ఏంటి? అదేమన్నా అరిగేదా తరిగేదా? కలిసాం, బాత్రూంలోకి వెళ్ళివచ్చావు, ఇంకేంటి? అంతటితో ఫినిష్. హాయిగా ఒకరిని చూసుకో, పెళ్లి చేసుకో, నేనేమన్నా అడ్డం పడతానా అన్నాడు. మళ్ళీ ఫోన్ లేదు. కుప్పకూలిపోయింది పార్వతి. ఎంత మోసం చేశాడు, తప్పు తనదే, చావాలని అనుకుంది. కానీ ఇంకో నిజం బయటపడింది. ప్రెగ్నెంట్ తాను ఇప్పుడు. చావడానికి కూడా అవకాశం లేదు. తల్లికి కూడా చెప్పకుండా ఫ్రెండ్ పెళ్ళి అని చెప్పి హైదరాబాద్ వచ్చి తన ఫ్రెండ్ మాలతిని కలిసింది. మాలతి పార్వతిని చివాట్లు పెట్టింది. అందరికీ బుద్ధి చెప్తావు, నువ్వే పప్పులో కాలేసేవింటే. సరే, నాకు తెలిసిన డాక్టర్ ఒకరున్నారు, కలుద్దాం అని పార్వతిని ఆ డాక్టర్ దగ్గరికి తీసుకెళ్ళింది. ఆ డాక్టర్ పుణ్యాన ఆ గండం నుండి బయటపడి ఇంటికి చేరింది. జీవితంలో ఇక తనకి మిగిలిందేమిటి? చేతులారా జీవితం నాశనం చేసుకున్నాను అన్న ఆలోచనలో పడి నిర్వేదంగా కాలం గడపసాగింది. అప్పుడు తారసపడ్డాడు భాస్కర్. నీ మనసులో ఏ బాధ ఉన్నా తొలగించి పువ్వులాగా చూసుకుంటానన్నాడు. కేవలం మాట చెప్పి ఊరుకోకుండా పార్వతి తల్లిదండ్రులను ఒప్పించి పెళ్లి చేసుకున్నాడు. భర్త ప్రేమలో హాయిగా కాలం గడుపుతున్న పార్వతికి ఇన్నాళ్ల తర్వాత ప్రకాష్ మళ్లీ జీవితంలో ప్రవేశించాడు. అలా ప్రకాష్ జ్ఞాపకాల్లో గడుపుతున్న పార్వతికి తలుపు కొట్టిన చప్పుడు విని లేచి తలుపు తీసింది. ప్రకాష్, మీరా? ఆయన ఇంట్లో లేరు, సాయంత్రం వస్తారు అన్నది. అబ్బా, ఏం నంగనాచిలా మాట్లాడుతున్నావు? నీలో నాకు, నాలో నీకు తెలియని విషయం ఏమీ లేదు. మామూలుగా అప్పట్లా మాట్లాడు అన్నాడు ప్రకాష్. అప్పుడు వేరు, ఇప్పుడు నేను పెళ్ళైన దాన్ని, అలా ఎలా ఉంటాను? అయినా నా జీవితంలోకి మళ్ళీ ఎందుకు రావాలనుకుంటున్నారు? అది పద్ధతి కాదు. అందరూ బావుండాలి అంది పార్వతి. ఆహా, అందరూ బావుండక ఏమైందమ్మా? చూడు, నేనిక్కడ పెళ్ళానికి దూరంగా ఉండాల్సి వస్తున్నది. వారానికి ఒకసారి కూడా ఊరికి వెళ్ళలేనేమో. మనం ఎటూ ఆ పనిలో మధురిమ చవి చూసాం, కంటిన్యూ చేద్దాం, ఏమంటావు? నీకు సిగ్గు లేదంటాను. నువ్వు పెళ్ళైన వాడివి, నేను కూడా పెళ్ళైన దాన్నే. నన్ను ఆశించడం ఎంగిలి కూడు తినడం కాదు.
పిచ్చిదానా, నా ఎంగిలి కూడు మీ ఆయన తింటున్నాడు. మైండ్ it. మీ ఆయనతో విడాకులు తీసుకోమని అడగటం లేదు. అవసరపడినప్పుడు వస్తాను, నా అవసరం తీర్చు అంతే. ముందు బయటికి వెళ్ళు ప్రకాష్, లేకుంటే నిన్ను ఏం చేస్తానో నాకే తెలియదు అని చేయి చూపించింది పార్వతి. అలాగేం సరే, మీ వాణ్ణి సాయంత్రం పార్క్కి తీసుకెళ్ళి మన love story after cinema blue film గురించి కూడా చెప్తా. అప్పుడెటు నేనే దిక్కవుతాను అన్నాడు ప్రకాష్. విసురుగా బయటకు నడుచుకుంటూ వెళ్ళిపోయాడు. అక్కడే నేల మీద కుప్పకూలి ఏడవసాగింది. సాయంత్రం ఆమె భర్త వచ్చేసరికి కళ్ళు అదోలా ఉబ్బిపోయి ఉన్నాయి. సాయంత్రం షాప్ నుంచి భాస్కర్ వచ్చాడు. పార్వతి మౌనంగా కాఫీ అందించింది. అతను ఫ్రెష్ అప్ అయి సోఫాలో రిలాక్స్ అయ్యాక భాస్కర్ తల ఎత్తి పార్వతిని చూశాడు. ఆమె ఎంత ముఖం కడిగి వచ్చినా ఆమె ఏడ్చిన ఆనవాలు భాస్కర్ కనిపెట్టాడు. ఏమిటలా ఉన్నావు? ఎలా ఉన్నాను? బాగానే కదా? లేదు, నువ్వేదో ఆలోచించి విచారపడ్డావు. ఏవో జ్ఞాపకాలు నిన్ను బాధించాయని ఉబ్బిన నీ కళ్ళు చెప్తున్నాయి. అదేం లేదు పార్వతి, నువ్వెప్పుడు ఇలా మూడిగా లేవు. ఏమన్నా ఉంటే షేర్ చేసుకోరాదా? బరువు తగ్గుతుంది. అప్పుడప్పుడు మూడీగా ఉండమా? మనసు ఎప్పుడూ ఒకేలా ఉంటుందా? కాసేపు ఒంటరిగా వదిలేస్తే మామూలు అయిపోతాం. నీలో ఈ మార్పుకి కారణం ఏమిటో నాకు తెలుసు. ఇలాగే ఎప్పుడున్నావో తెలుసా? మన పెళ్లికి ముందు, మన పరిచయం అయిన కొత్తల్లో. నాకు తెలిసిందేమిటి అంటే అప్పుడు నీ ప్రేమ ఫెయిల్యూర్ అయ్యిందని. అదేం కాదు, ఇప్పుడు ప్రకాష్ కనబడ్డాడు. ఆ ప్రేమ ఫెయిల్యూర్కి ప్రకాష్కి నీకు ఒక లింకు ఉండి ఉండాలి. అదేమిటో నువ్వు చెప్తావా, నన్ను చెప్పమంటావా? ప్లీజ్ నన్ను కాసేపు ఇలా ఉండనివ్వండి అన్నది పార్వతి. సరే అని మౌనంగా గదిలోకి వెళ్ళిపోయాడు. భోజనం పెట్టే సమయంలో అన్యమనస్కంగానే ఉంది పార్వతి. ప్రకాష్ మళ్ళీ తన జీవితంలోకి రావటం ఆమెకి నచ్చలేదు. జ్ఞాపకాలను తుడిచేసే ఎరేజర్ ఉంటే బాగుండు. తనేదో గొప్ప ధైర్యవంతురాలని అనుకుంది, కానీ అది నిజం కాదని తేలిపోయింది. మర్నాడు ఉదయం భర్తతో అన్నది పార్వతి, నిన్న సాయంత్రం ప్రకాష్ గారు వచ్చారు, మీరు లేరని చెప్పాను, వెళ్ళిపోయాడు అన్నది. అదే నేను నిన్న చెప్పింది. ప్రకాష్ రాక నిన్ను డిస్టర్బ్ చేసింది. మీ ఇద్దరి మధ్య చెరపలేని జ్ఞాపకాలు ఉన్నాయి కదా, కలిసి చదువుకున్నాం కదా, మరి బాధ ఎందుకు ఇక? మనసు స్వచ్ఛంగా ఉంటే. అంటే నేను స్వచ్ఛమైన దాని కానా? నీకే తెలియాలి. మర్నాటి నుండి భార్యాభర్తలు ఒకరినొకరు పలకరించుకోలేదు. పార్వతి ఏదో మాట్లాడే ప్రయత్నం చేసినా భాస్కర్ రెస్పాండ్ కాలేదు. ఈ తుఫాను ముందు ప్రశాంతత పార్వతికి దుర్భరం అయింది. తమ కథ చెప్పేస్తే ఎలా ఉంటాడో అతను అనుకుంటున్నాడు. పార్వతి ఏదో దాస్తుంది, దాచి బాధపడుతుంది. అది చెప్పేస్తే గానీ ఆమె క్లియర్ కాదు. 2 రోజుల తర్వాత భర్త షాప్కి వెళ్ళిపోయాక తాను ఇల్లు సర్దుతుండగా వచ్చాడు ప్రకాష్. నేను రాకుండా ఉండలేకపోతున్నా పారు. మన ఇద్దరి మధ్య ఆ కలయికతో బాండింగ్ ఏర్పడిపోయింది. మనం ఎప్పటికీ లవర్స్మే. ఎందుకు నా బిడ్డను చంపేశావు? బిడ్డ కన్నా కొత్త భర్త ముఖ్యమయ్యాడా? నోర్ముయ్, నువ్వు చేసిన పనికి చద్దామని అనుకున్నా. ఎందుకు చావాలి? నీ పాప పిండాన్ని ఎందుకు మోయాలి? అందుకే నా జీవితం నేను చూసుకున్నా. ఏం నీ బ్రతుకు నువ్వు చూసుకోలేదా? నిన్ను చూస్తే అసహ్యంగా ఉంది, వెళ్ళిపో. నా బ్రతుకేదో నన్ను బ్రతకని అన్నది పార్వతి. ప్రకాష్ వెళ్ళిపోయాడు. కళ్ళు మూసుకుని వెనక్కి వాలింది పార్వతి. ఇంతలో మళ్ళీ చప్పుడయింది.
పార్వతి కళ్ళు తెరవకుండానే మళ్ళీ ఎందుకు వచ్చావు దుర్మార్గుడా, నన్ను పెట్టిన బాధ చాలలేదా అన్నది. పారు, ఎవరినంటున్నావు? నేను భాస్కర్ని. ఓ మీరా, షాప్ నుంచి వచ్చేశారా అప్పుడే? ఇవాళ బయట ఏదో బంద్ జరుగుతుంది, ఇక ఎందుకులే అని కట్టేసి వచ్చా. పాపం నువ్వు నీ ప్రియుడు ప్రకాష్ మాటామాట అనుకున్నట్టున్నారు. ఇక లాభం లేదని పార్వతి తనకి ప్రకాష్కి జరిగిన కథ అంతా వివరించింది. ఏమండి, జరిగింది ఇది. వాడు నన్ను నమ్మించి మోసం చేశాడు, గర్భవతిని చేశాడు. కడుపు తీయించుకున్న డిప్రెషన్లో ఉన్నప్పుడు మీరు నాకు తోడయ్యారు, పెళ్లి చేసుకున్నారు. నేనేనాడైనా తప్పుగా ప్రవర్తించానా? మీరే సర్వస్వము అనుకున్నా. ఇప్పుడు ఇతను మళ్ళీ వచ్చి నన్ను బెదరగొడుతున్నాడు. మీకు చెప్తాను, కాపురం తీస్తాను. అప్పుడు సచ్చినట్టు పింకీని మీకు అప్పగించి తన దగ్గరికి వెళ్ళిపోతానంట. నేను ఈ టార్చర్ భరించలేను, మీరు ఈ పాపిష్టిదాన్ని చంపేయండి అన్నది. భాస్కర్ పార్వతి దగ్గరికి వచ్చాడు. పిచ్చిదానా, దీనికోసమే నేను చూస్తున్నా. ఇప్పటికైనా నీ మనసు క్లియర్ అయిందా? చెప్తున్నా విను. నిన్ను నన్ను ఆ భగవంతుడు కూడా విడదీయలేడు. యవ్వనంలో తప్పు చేయని వారు ఎవరు? తప్పు గ్రహించడమే గొప్ప. నేను నీకు తెలియదేమో, పెళ్లి కాకముందు నేను తప్పు చేశాను, తప్పు తెలుసుకున్నాను. ఏం మగాడికొక నీతి, ఆడదానికి ఒక నీతినా? ఆ వయసులో ఆకర్షణ భావాలు ఎవరికైనా కలుగుతాయి. నువ్వు తప్పు చేసిన దానిలో నుండి బయటపడ్డావు. పవిత్రంగా నాతో సంసారం చేస్తున్నావు. మనసులో ఏమీ పెట్టుకోకు. ఆ ప్రకాష్ గాడి సంగతి నేను చూసుకుంటాను అన్నాడు భాస్కర్. పార్వతి భాస్కర్ కాళ్ళ మీద పడిపోయింది. మీరు ఎంత మంచివారండి అని అతని కౌగిల్లో ఒదిగిపోయింది.